అందరికీ నమస్తే. క్షమించండి, తమ్నైల్లో బీసీలని జోకర్లు అనే మాట మాట్లాడడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి నిజంగానే బీసీలని జోకర్లను చేసిండు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒక నెల రోజుల నుంచి ఇది ఒక రకమైన గేమ్ ఆడడం జరిగింది. ఇది మొత్తము బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తాని తను మొదటి నుంచి చెప్తుంటే చాలా వరకు నమ్మలేదు. కానీ నమ్మించే విధంగా తను చేయాల్సిన ఫేక్ ప్రచారం మొత్తము, ఫేక్ ధర్నాలు మొత్తం చేయడం జరిగింది. ఏకంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీలో పోయి బీసీల కోసం ధర్నా చేసిండు, అది అందరం కూడా గమనించినాం. కానీ అక్కడ ఎక్కడ కూడా అంత బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తామంటే ఢిల్లీకి పోయినా కూడా ఢిల్లీలోనే పక్కనే ఉన్న రాహుల్ గాంధీ రాలేదు, ప్రియాంక గాంధీ రాలేదు, సోనియా గాంధీ రాలేదు, ఎవరు కూడా కేంద్ర నాయకులు కూడా ఎక్కడ కూడా రాలేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి మొత్తము ఒక ఫేక్ డ్రామా ఆడిండని మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈ డ్రామా ఎందుకు ఆడిండంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో మనందరికీ తెలుసు. ఈ ప్ర బీసీల నుంచి అన్న కొంతవరకు సానుభూతి పొందుదామని ఇది మొత్తము ఒక ఫేక్ బీసీ రిజర్వేషన్ని తను ముందుకు తీసుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు గత నెలలో కూడా సర్పంచ్ ఎలక్షన్లో బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా కనీసము ఈ సర్పంచ్ ఎలక్షన్లో కూడా బీసీలకు రిజర్వేషన్ కల్పించేటట్లు ఎక్కడ కూడా ప్రస్తావన తీసుకురాలేదు. ఏకంగా బీసీలకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంత అన్యాయం జరిగిందంటే ఇప్పటికి మన తెలంగాణలో నూట ఇరవై మండలాలలో ఒక్క బీసీ సర్పంచ్ కూడా పోటీ చేయకుండా, అసలు బీసీలకు అవకాశం లేకుండా, ఏ బీసీలకు అవకాశమే లేదంట. అసుంటి పద్ధతులు రేవంత్ రెడ్డి చేసి చేసిండు. రేవంత్ రెడ్డి మొదటి నుంచి చాలామంది చెప్తున్నారు రేవంత్ రెడ్డి మొత్తం బీసీలని ఆ ఒక ఆట ఆడుకుంటున్నాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఒక ఫేక్ ప్రచారమే చేసిండు. ఫేక్ తను రాజకీయంగా ఎక్కడ బీసీల నుంచి వ్యతిరేకత వస్తుందని బీసీలకు ఒక రిజర్వేషన్ అనే డ్రామాతో, అదేవిధంగా బీజేపీ మీద వీళ్ళు నెట్టిండ్రు, వీళ్ళ మీద బీజేపీ నెట్టిండ్రు. ఎక్కడ కూడా చూడండి, ఎక్కడ కూడా సక్సెస్ కాలేదు, సక్సెస్ కూడా కాదు. భవిష్యత్తులో కనుక చేయాలనుకుంటే పకడ్బందీగా చేయొచ్చు. తమిళనాడులో బీసీలకు రిజర్వేషన్ సక్సెస్ చేసిండ్రు. ఏ విధంగా సక్సెస్ చేసిండ్రు అంటే, ఒకవేళ కనుక రిజర్వేషన్లు కాకుంటే అధికారం నుంచి పూర్తిగా తొలగిపోతా అనే విధంగా అక్కడ తమిళనాడులో జయలలిత పకడ్బందీగా ఢిల్లీకి పోయి ధర్నా చేసింది కాబట్టి ఆ రిజర్వేషన్లు వచ్చినాయి. నేను అధికారాన్ని పూరా ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగిపోతానని చాలా కడాఖండిగా ఆమె ధర్నా చేసింది. ఆ విధంగా ధర్నాలు చేస్తేనన్నా బీసీలకు రిజర్వేషన్లు వస్తాయి. రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా అసలు పట్టుదల ఉండాలి. ఒక ఒక పని సక్సెస్ కావాలంటే ఆ విధమైన వాగ్దానాలు చేస్తేనే అవుతుంది. కానీ నామకవాసు తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి రేవంత్ రెడ్డి ఇన్ని రోజులు చేసిందని మనకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డికి ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే నువ్వు ముఖ్యమంత్రి నుంచి తప్పుకుంటా మొత్తము ఈ అసెంబ్లీ వాళ్ళని మొత్తము ఉన్న ఎమ్మెల్యేలని, కాంగ్రెస్కున్న ఎంపీలని మొత్తము డిస్మిస్ చేస్తా అనే విధంగా మాట్లాడితే కొంతవరకు కేంద్రంలో ఉన్న బీజేపీ కూడా సపోర్ట్ ఇచ్చి బీసీలకు రిజర్వేషన్లు తీసుకురావడానికి కృషి చేస్తారు. కానీ నామక వాస్తు ఏదో పబ్బం కాడుకోవడానికి రేవంత్ రెడ్డి చేసిండు. ఇక్కడ కూడా బీసీలకు రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు రిజర్వేషన్లు అయితే రావు. రాకపోవడంతో సహా సర్పంచ్ ఎలక్షన్లో ఇప్పటికీ బీసీలకు కొన్ని మండలాలలో ఎక్కడ కూడా సర్పంచ్కి పోటీ చేసే హక్కు కూడా లేదని ఆ జీవో కూడా రావడం జరిగింది.